హాయ్ హలో గైస్, మీరు చూస్తున్న ఈ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్కి చూడ్డానికి విచ్చేసినటువంటి జనాలు చాలామంది కార్లో వచ్చేసారు. కార్ పార్కింగ్ వచ్చేసి మొత్తం ఫుల్గా నిండిపోయింది ఫ్రెండ్స్. ఇలా వెహికల్స్ రాగానే ఇక్కడ కడ్డీ పెట్టారు కదా, అక్కడ నుంచి రైట్కి వెహికల్స్ అన్నీ కూడా పాస్ చేస్తారు. అక్కడ పార్కింగ్లో పోయి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఏం చేయాలి, అక్కడ నుంచి బై వాక్లో నడుచుకుంటూ వస్తుండగా ఇక్కడ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో టెంకాయలు, బొమ్మలు, చెరుకు రసము, చాక్లెట్ ఫ్లేవర్సు, పిల్లలకు కావాల్సినటువంటి గిఫ్ట్ హ్యాంపర్సు, ఆడుకునేటువంటి పిల్లల బొమ్మలు అన్నీ కూడా ఉంటాయి. అలా అని తొందరపడి ముందరనే కొన్నారనుకోండి చాలా ఇబ్బంది అవుతుంది. రాను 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 షాపులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, చాలా కొత్త కొత్త ఐటమ్స్ ఉంటాయి. చూస్తూ ఉన్నారు కదా టోపీలు, తర్వాత ఇవన్నీ కూడా మట్టి బొమ్మలు, తర్వాత మనం ఇళ్ళల్లో చపాతీ వేసుకోవడానికి గిన్నెలు, రొట్టెలు వేసుకోవడానికి పెండాలు, ఆ తర్వాత బజ్జీలు, పొంగనాలు వేసుకోవడానికి అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అలా అని సరదాగా నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాము. స్వామియే శరణమయ్యప్ప. చూస్తూ ఉండగా ట్రాఫిక్ అయితే చాలా టైట్ అయిపోయింది. ఇక్కడ శ్రీ సాయి బాలాజీ టిఫిన్ సెంటర్ అని ఉంది. దాని ఎదురుగానే ఇట్లా బొమ్మలు పెట్టారు. ఇవి ఏంటా అని అనుకుంటున్నారా? ఇంటి ముందర మనకు కడప మానులు ఉంటాయి కదా, కడప మానుకి పైన తగిలిచ్చేటువంటి డిజైన్స్ ఇవన్నీ కూడా గుజరాతీ స్టైల్లో, రాజస్థానీ స్టైల్లో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి లోపల ఏమేమి ఉన్నాయని చూపిస్తున్నా కదా. దేవుని పటాలు, బొరుగులు, లడ్డు, విభూది. అలా వస్తూ ఉండంగా నడి రోడ్డు పైన శివుని లింగంతో బొడ్రాయి అని అంటారు. ఈ బొడ్రాయి పైన ఎప్పుడు కూడా వాహనాలు వెళ్ళకూడదు. ఇరువైపులా, అటువైపు స్థలం ఉన్నా ఇటువైపు స్థలం ఉన్నా లెఫ్ట్ కానీ రైట్ కానీ వెళ్ళాలి. ఈవిడ పరిగెత్తుకుంటూ వస్తుంది ఏంటా అని ఇక్కడ పార్కింగ్ చేయించుకోవడానికి, తర్వాత వాళ్ళ షాప్లో షాపింగ్ చేసుకోవడానికి అని పరిగెత్తుతూ వస్తూ ఉంది. అండ్ నేనైతే మా ఫ్యామిలీ మొత్తాన్ని సైడ్లో కార్ పార్క్ చేసేసి అందరిని దింపేసి ఆ తర్వాత గుళ్ళోకి వెళ్దామని. ఈ చెట్ల పైన చాలా మందికి తెలియని కొత్త విషయం ఏంటంటే గుడ్ల గూబలు.
అంతా మనకి గబ్బిలాలు ఉండేవి. ఆ చెట్టు మీద, ఈ చెట్టు మీద, ఎక్క చెట్టు, ఏ చెట్టు మీద చూడు గబ్బిలాలు ఉండేవి. మరి ప్రస్తుతం అయితే లేవు, ఎటు వెళ్ళాయో తెలియదు. వీళ్ళంతా కూడా తులసి మాలను, టెంకాయ తీసుకుని గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి తప్పనిసరిగా. మరి చూస్తున్నారు కదా, ఇక్కడంతా గందరగోళం గందరగోళం. ఓకే ఫ్రెండ్స్, మరి లోపలికి వెళ్ళి మీకు ఎంత చూపిస్తాను రండి.
ఏమో తెలియదు, స్వామిని దర్శించుకుంటే చాలు మనసు ప్రశాంతతగా ఉంటుంది అని అనిపిస్తుంది. అలా అని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని గుడిలో వెళ్తూ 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 ఉన్నాను. కానీ ఏంటంటే భక్తజన బృందము చాలామంది ఉన్నారు. వారందరినీ దాటుకుంటూ దాటుకుంటూ గర్భగుడిలోకి వెళ్తూ ఉన్నాను ప్రస్తుతం అయితే. మరి గుడిలో వెళ్ళాక నాకైతే వీడియో అయితే తీయనియరు, కానీ నేను మీకోసం ప్రయత్నిస్తాను.
చిలుకూరు బాలాజీ స్వామి వారి యొక్క గుడి ముఖద్వారం ఇలా ఉంటుంది. అందులో స్వామివారి అర్చకులు చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి స్వామివారు. స్వామివారు ఎలా ఉంటారు అనేది నిదర్శనంగా మీరు చూస్తూ ఉన్నారు. అలా గుడిలో నుంచి బయటికి రాగానే ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఆ చెట్టు కింద చాలామంది కూర్చొని వారు జపమాల చేసుకుంటూ స్వామివారిని మరీ ఒకసారి కళ్ళల్లో దర్శనం చేసుకుంటూ ఉంటారు. చాలామంది ఉంటారు ఇక్కడంతా కూర్చొని. అక్కడ నేను కూడా నా ఫ్యామిలీతో ఉండి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత కూర్చొని మనసులో అనుకుంటూ ఉన్నాను, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఎక్కడ వెళ్ళినా కానీ దాన ధర్మాలు చేయడం మర్చిపోకండి. దానం చేస్తే మన పిల్లలకు పుణ్యం కలుగుతుంది, ధర్మం చేస్తే మన ఆరోగ్యం బాగుంటుంది. ఇదంతా ఒకవైపు అయితే బయటికి రాగానే గుడిలో దర్శనం చేసుకుని ఇవన్నీ ఫ్యాన్సీ స్టోర్స్ ఐటమ్స్ ఉన్నాయి. అంతా తలతల మెరిసిపోయినటువంటి గాజులు, గిఫ్ట్ ఐటమ్స్, చేతికి కట్టుకునే కంకణాలు, మెడలో వేసుకునేటువంటి బిళ్ళలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఫైనల్గా అయితే మేము గుడిలో నుంచి దర్శనం చేసుకున్న తర్వాత ఆ షాపులు మొత్తం చూసి కాస్త షాపింగ్ చేసేసి మా పిల్లలతో బయటికి నడుచుకుంటూ బయటకు వచ్చేసాము. ఎనీవేస్, ఎవరైనా కానీ చిలుకూరు బాలాజీకి వెళ్ళిన వాళ్ళు ఉంటే దయచేసి కింద కామెంట్ రూమ్లో కామెంట్ చేయండి. చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ బొమ్మలు ఎన్నో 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 ఉన్నాయి. మన ఇంటికి సంబంధించినటువంటి, గుళ్ళో సంబంధించినటువంటివి, డెకరేషన్కి సంబంధించినటువంటివి, కిచెన్కి సంబంధించినటువంటివి ప్రతి వస్తువు కూడా ఇక్కడ ఉంది.
ఇవన్నీ వచ్చేసి
మీకు కావాలంటే గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేటప్పుడు కూడా ఉంటుంది.
ఇక్కడ ఈ రాళ్ళు దొబ్బేది ఫేమస్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా చిలుకూరు బాలాజీ స్వామి temple, Venkateswara Swamy. I'm so happy, చాలా బాగా దర్శనం జరిగింది. బాగా ఎండలు ఉన్నాయి కదా, అందుకు కూల్ డ్రింక్ తాగుతూ ఉన్నాను. మీకు కూడా కూల్ డ్రింక్ కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.